Samskriti Sampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. శ్రీ లలిత సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే శీర్షికతో శ్రీ వింజమూరి బాలమురళి గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 18వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ బాలమురళి గారికి స్వాగతం.
నమస్కారం అండి. సంస్కృతి సంపద ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం పలుకుతూ నమస్కారాలు. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అమ్మవారి యొక్క రూపవైభవంలో జ్ఞాత రూపవైభవము, అజ్ఞాత రూపవైభవము మనం చెప్పుకున్నాం. అజ్ఞాత రూపవైభవం అయిపోయిన తర్వాత మనం అమ్మవారి యొక్క స్వభావంలోకి, తత్వ వైభవంలోకి క్రమక్రమంగా వెళుతున్నాం అన్నమాట. అందులో విశేషమే మరాళీ మందగమన. ఒకసారి పునశ్చరణ చేసుకుని ముందుకు వెళదాం. మరాళీ మందగమన. మరాళి అంటే ఆడుహంస. ఆడుహంస నడకలను మించినటువంటి అందమైన నడకలు కలిగినటువంటి మాత అని ఈ నామానికి అర్థం. అయితే సంకేతితార్థం ఏమిటి అంటే, అంతరార్థం ఏమిటి అంటే, మరాళి అనేది కుండలిని శక్తి యొక్క ఊర్ధ్వ ప్రయాణానికి సూచిస్తుంది. అంటే మూలాధార చక్రం నుంచి సహస్రారాన్ని చేరుకోవటానికి తిర్యక్ దిశలో ఉన్నటువంటి కుండలిని సర్పము ఊర్ధ్వ దిశ వైపు మరలి మన యొక్క మణిపూరక అనాహత విశుద్ధి ఆజ్ఞా చక్రాల ద్వారా సహస్రారాన్ని చేరుకొనడం అనేటటువంటి ప్రయాణంలో ఊర్ధ్వగమనం అనేది చెప్పబడుతుంది. ఈ షట్చక్రాలలో ఊర్ధ్వగమనాన్ని ఎప్పుడూ కూడా సాధకులు తొందర తొందరగా సిద్ధిని పొందాలి అనేటటువంటి ఉబలాటం, ఉత్సుకత, తత్తరపాటు ఉండకూడదు. సాధన నెమ్మదిగానే సాగాలి. దాన్ని సూచించడానికి మందగమన అనేటువంటిది చెప్పబడింది. మరో సాంకేతిక అర్థం ఏమిటి అంటే, ఉశ్వాస నిశ్వాసలు మనం ప్రాణాయామం చేస్తున్నప్పుడు వాటి మీద నియంత్రణ సాధిస్తాం. ఉశ్వాసము ఎంత వేగంతో అయితే తీసుకున్నామో అంతే వేగంతో నిశ్వాసను కూడా విడిచిపెట్టడానికి ప్రయత్నించాలి. రెండు ఉశ్వాస నిశ్వాసాలు సమానంగా ఉండాలి.
అలా దాని మీద నియంత్రణ సాధించేటటువంటి ప్రక్రియలో భాగంగా శ్వాస వేగం అనేది తగ్గుతుంది, తగ్గించాలి. శ్వాస వేగం ఎంత తగ్గితే ఆయు ప్రమాణం అంత పెరుగుతుంది అని గురువులు చెప్తారు. ఇక్కడ విశేషం ఏమిటి అంటే, శ్వాస వేగము పెరగడం అనేది ఉత్సాహము వచ్చినప్పుడు, ఉత్తేజము కలిగినప్పుడు, ఉల్లాసముగా ఉన్నప్పుడు శ్వాస వేగం పెరుగుతుంది. వీటి కారణాలు వేర్వేరుగా ఉన్నాయి. ఉల్లాసం పెరగడానికి కారణాలు వేరు, ఉత్తేజం కలగడానికి కారణాలు వేరు, అలాగే మన శ్వాసలో ఉద్రేకం కలగడానికి కూడా కారణాలు వేరు. అయితే ఈ వేర్వేరు కారణాలు ఏవైనా సరే మనలో ఆవేశాన్ని కలిగించేటటువంటి హృదయ స్పందన వేగాన్ని పెంచి శ్వాసక్రియా వేగాన్ని కూడా పెంచేటటువంటివి ఇవి: ఉద్రేకము, ఉత్సాహము, ఉల్లాసము. కాబట్టి వీటిని నియంత్రణలో ఉంచుకోవాలి అనేటువంటిది మరాళి మందగమన అనే సూచిస్తుందన్నమాట. ఇక్కడ విశేషం ఏమిటంటే, శ్వాస అనే దానిని ఉశ్వాస నిశ్వాసాలనే కదా హంస గమనము అంటారు. కాబట్టి అమ్మ మన ఉశ్వాస నిశ్వాసల రూపంలో మనలో శక్తి ప్రసారాన్ని జరిగినిస్తూ ఉంటుందన్నమాట. అందుకే పెద్దవాళ్ళు చూడండి, ఎవరైనా స్వర్గస్థులైనారనుకోండి, ముసలివాళ్ళు ఏమంటుంటారు, హంస ఎగిరిపోయిందిరా అంటూ ఉంటారు. ఇది పండితులు పెద్దలు అయినటువంటి వారు మాట్లాడేటువంటి భాష. ఒకవేళ మీరు కూడా వినట్లయితే, విని ఉంటే దాని అర్థం ఇదన్నమాట. హంస రూపంలో శక్తిగా ప్రయాణము చేస్తున్నటువంటి మన శరీరాన్ని నడిపిస్తున్నటువంటి ఆ హంసలు శ్వాస లుప్తమైపోయిందన్నమాట. శివ అనే పదంలో సా ప్లస్ ఈ సి, ఆ ఈకారమే కదా అమ్మవారు, అమ్మవారి యొక్క బీజం కదా ఈ. కాబట్టి ఆ ఈ అనేది తీసేసాం అనుకోండి, C minus E is equal to స. సో శివంలో ఈ తీసేస్తే ఏం మిగిలిందండి? శవం మిగిలింది. అర్థమైందండి? అదే హంస. కాబట్టి శక్తి రూపంలో ఉశ్వాస నిశ్వాసల రూపంలో మనలో ఉండేటటువంటి, మనలో ప్రయాణం చేస్తున్నటువంటి శక్తి ప్రసారం జరిపిస్తున్నటువంటి నిహితమైనటువంటి శక్తి, వెనక నుండి నడిపిస్తున్నటువంటి శక్తి అమ్మవారి యొక్క మరాళీ మందగమనము. కాబట్టి ఇక్కడ వైద్యశాస్త్ర పరంగా కూడా మన గురువులు ఒక విషయం చెప్తారు. ఎవరైనా సరే ఆస్తమాతో బాధపడుతున్నారు అనుకోండి, మరాళి మందగమనాయై నమః అనే నామాన్ని జపించినట్లయితే వారికి ఉపశమనం కలుగుతుంది అని గురువులు చెప్తారు. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి, ధ్యానం చేయండి. మీ యొక్క సమస్య నుంచి వెలికి రావడానికి ఇది ఉపకరిస్తుందని గురువులు చెప్పినటువంటి మాట సాధన ద్వారా ఎవరికి వారు తెలుసుకోవాల్సినదే. దీనికి ఏమిటండి ప్రూఫ్ అని కాదు, మనమే దానిని సాధన చేసి దాన్ని అవునా కాదా అని తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇది మరాళి మందగమన అనే నామానికి సంకేతిత వైద్యశాస్త్రపరమైనటువంటి అర్థాలు. అలాగే మహాలావణ్య సేవధి తదుపరి నామం. ఎంత అందమైన పేరు, మహాలావణ్య సేవధి. సేవధి అనే పదం ఏంటంటే ఇది 8 అక్షరాల నామమైన సేవధి అంటే నిలయమైనటువంటిది. దేనికి నిలయమైనటువంటిది, దేనికి స్థానమైనటువంటిది అంటే లావణ్యమునకు. ఎటువంటి లావణ్యం అది? మహాలావణ్యం, మామూలు లావణ్యం కూడా కాదు. లావణ్యం అనేది అత్యుత్తమ స్థాయిలో అత్యుత్తమ జాతికి చెందినటువంటి లావణ్యం. సాముద్రిక శాస్త్రం అంతా అమ్మవారి శరీరంలోనే కనిపిస్తుంది మనకి. ఉత్తమ లక్షణాలు స్త్రీకి ఏమిటేమిటున్నాయి అనే సాముద్రిక శాస్త్రంలో వివరించినట్లయితే అమ్మవారి యొక్క అవయవాలు ఎలా ఉన్నాయో చూస్తే సాముద్రిక శాస్త్రంలో చెప్పినటువంటి మొత్తం అన్ని విషయాలు మనకి స్పష్టంగా కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ మహాలావణ్య సేవధి, సేవధి అనేది పుల్లింగ పదం. దీన్ని తత్పురుష సమాసంగా చేసినట్లయితే ఈ నామాన్ని తత్పురుష సమాసాల్లో ఉత్తర పదం ప్రధానంగా ఉంటుంది కాబట్టి ఉత్తర పద ప్రధానమైనది తత్పురుష సమాసం కాబట్టి ఇక్కడ మహాలావణ్య సేవధయే నమః అని చెప్పుకోవాలి. ఈ నామాన్ని మనం చదివేటప్పుడు సేవధియే నమః అని చెప్పకూడదు, మహాలావణ్య సేవధయే నమః అని చెప్పుకోవాలి. అంటే సరైనటువంటి సమాసం మనం చేసుకున్నట్లు అవుతుంది అనమాట, అర్థం చెడిపోకుండా ఉంటుంది. అతిశయించినటువంటి అందమునకు అమ్మవారు స్థానం అని మనం చెప్పుకున్నాం కదా. కాబట్టి నిధి అంటే ఏమిటి అంటే చైతన్యముతో కూడినటువంటి సౌందర్యము, దానికి స్థానము. అంతేకాకుండా ఎక్కడో ఒక దగ్గర ఒక ప్రత్యేక స్థానంలో ఉన్నది కాదు. నిధి అంటే విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి సౌందర్యము, అది నిధి. కాబట్టి జగత్తంతా వ్యాపించి ఉండి ఆకారము పరిధి పరిమాణాలకి లోను కాకుండా సర్వము తానే వ్యాపించి సర్వములోనూ ఉన్నటువంటి సౌందర్య రూపంలో లావణ్య రూపంలో ప్రకాశిస్తున్నటువంటి శక్తి రూపిణి అమ్మవారు. అంతటి జగజ్జనని ఆవిడ సౌందర్య రూపిణి గనుకనే, లావణ్య సేవతి గనుకనే మనం కూడా ఆ తల్లికి పుట్టినటువంటి పిల్లలం కాబట్టి మనము అందంగానే కనిపిస్తాం. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక అందం ఉంటుందండి. శరీరం అంతా అమ్మవారిలా ఉంటుందా అంటే అలా కాదు. అమ్మ మీ మీ స్థాయిల్ని బట్టి మీకు కొంత కొంత అనుగ్రహిస్తుంది. ఏ ఒక్క లక్షణం మంచిది మనలో ఉన్నా అది అమ్మ యొక్క భిక్షయే అని మనం భావించాలన్నమాట. నాలో ఈ గొప్పతనం ఉంది అంటే ఇది అమ్మ నుంచి నాకు సంక్రమించినటువంటి అవ్యాజ కరుణతో అమ్మ నాకు ఇచ్చినటువంటి లక్షణం అన్నమాట. మరి ఆ తల్లి బిడ్డలం ఆ తల్లిలాగే ఉంటాం. అన్ని లక్షణాల్లోని సమానంగా ఉంటారా అండి అంటే మనం మన ప్రత్యక్ష రూపం చూసుకోవచ్చు సమాజంలో. ఒక తల్లికి పుట్టినటువంటి బిడ్డ ఆ అన్ని లక్షణాలు ఆ తల్లిలాగే ఉంటాయా అంటే ఉండవు, కొన్ని వేరుగానే ఉంటాయి. కాబట్టి అలాగే మనల్ని మనం అర్థం చేసుకోవాలి. మహాలావణ్య సేవధి అమ్మవారైనప్పుడు ఆ అమ్మవారి యొక్క కొంత లావణ్య లక్షణాలు అనేవి మనలో కూడా ఉంటాయి. అది మనకి ఆనువంశికంగా అనువర్తించేటటువంటి లక్షణాలు అన్నమాట. ఇందులో విశేషం ఏమిటి అంటే, అమ్మవారు అనేది ఒక ఉదాహరణకి శిల్పి ఒక రాతిని తీసుకొని చక్కనైనటువంటి విగ్రహం చెక్కాడు అనుకోండి, ఒక కృష్ణుని విగ్రహం చెక్కాడు అనుకోండి. మనం ఏమంటాం? శిల నుంచి ఎంత చక్కని కృష్ణుని విగ్రహాన్ని ఈ శిల్పి చెక్కాడు అంటాం. దాన్ని ఇంకొకలా ఆలోచించాం అనుకోండి, ఎలా ఆలోచించాలి? కృష్ణుని అప్పటికే ఉన్నటువంటి శిలలో ముందు నుంచే ఉన్నటువంటి కృష్ణుని యొక్క రూపాన్ని మాత్రమే శిలలో ఉంచి అందుకు తగనటువంటి మిగిలిన భాగాన్ని శిల్పి తొలగించాడు అని అనుకోవచ్చు కదా. శిల ఒకటే, అది కృష్ణుని రూపంలో మనకి కనిపించడానికి ఏ ఏ భాగాలు తీసేయాలో వాటిని అతను తీసేశాడు అని కూడా అనుకోవచ్చు కదా. అలా అనుకున్నప్పుడు విశేషం ఏమిటి అంటే, ఆ శిలలో అప్పటికే ఆ రూపము ఉన్నది. అదే రాముడి రూపంలో చెక్కాడు అనుకోండి, అందుకు కావలసినటువంటి భాగాలు మాత్రమే ఉంచి అక్కర్లేని భాగాలు ఆ శిలలో తొలగిస్తే ఆ శిలయే రాముడు అవుతుంది, ఆ శిలయే ఈశ్వరుడు అవుతాడు, ఆ శిలయే అమ్మవారు అవుతుంది. అంటే అర్థం ఏమిటి? ప్రతి ఒక్క దానిలోని కూడా ఆ యొక్క పరమాత్మ తత్వము ఉన్నది. అయితే మనకి కనిపించటం లేదంటే అర్థం ఏమిటంటే, అందులో నీకు కనిపించడానికి అనవసరమైన వస్తువులు ఏమున్నాయో వాటిని తీసేస్తే అప్పుడు అది కనిపిస్తుంది. ఇది సాధన. సాధన ద్వారానే ఇది సాధ్యం. శిల్పి ఎంత శ్రమిస్తే, ఎంత సాధన చేస్తే ఒక శిలని శిల్పంగా చెక్కగలుగుతున్నాడు. ఇది లావణ్యం అంటే. కాబట్టి లావణ్యాన్ని మనం దర్శించాలి అంటే ఆ రకమైనటువంటి హృదయ సౌకుమార్యం మనకు ఉండాలన్నమాట.
సుకుమారత్వం స్పందించేటటువంటి లక్షణం ఉండాలి. స్పందన గుణం మనకు ఉన్నట్లయితే అందాన్ని చూసి స్పందిస్తాము. స్పందన లేకపోతే మన ప్రక్కనే ఎంతటి గొప్ప సెలయేరు ప్రవహిస్తున్నా, ఎంత చక్కగా నెమలి నాట్యం చేస్తున్నా అదో పక్షి బోన్లో పెట్టారు అనిపిస్తుంది మనకి. బోను కనిపిస్తుంది, ఆ చుట్టుపక్కల ఉన్న పరిసరాలన్నీ కనిపిస్తాయి, కానీ ఆ పక్షిలో ఉన్న సౌందర్యం మనకు కనిపించదు. ఎందుకంటే మనం బోను చూస్తున్నాం, మన దృష్టి కోణం మారలేదు. హృదయ సౌకుమార్యము అనేది ఒక ప్రత్యేకమైనటువంటి విశేష గుణం కొంతమందిలో ఉంటుంది. అది దాన్ని సాముద్రిక శాస్త్రంలో ఆంతరంగిక లావణ్యము అంటారు. బహిర్లావణ్యం అనేది మన శరీరం ద్వారా వ్యక్తమైతే, ఆంతరంగిక లావణ్యం అనేది మన స్పందన ద్వారా బయటికి వ్యక్తం అవుతుంది, ఇతరులకి తెలుస్తుంది. ఏ విధంగా మనం స్పందిస్తున్నాం అనే దాన్ని బట్టి మన ఆంతరంగిక సౌకుమార్యము ఎలా ఉంది. బాడీ పట్టుకుంటే, చెయ్యో కాలో పట్టుకుంటే అది ఎంత మృదువుగా ఉందో మనకు తెలిసిపోతుంది. మనస్సు ఎంత మృదువుగా ఉందో ఎలా తెలుస్తుంది? నువ్వెలా స్పందిస్తున్నావు అనే దాన్ని బట్టి ఆంతరంగిక సౌకుమార్యం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి అమ్మవారు అంతరంగంగాను బహిర్గతంగాను కూడా, అంటే బాహ్యాంతర దశలలో కూడా సౌందర్యము కలిగినటువంటిది. అందుకే మహాలావణ్య సేవది అంటారన్నమాట. ఇది అమ్మవారి తాలూకా సౌందర్యం. కాబట్టి సౌందర్యము శిలలో ఉందనుకోండి, ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు దానికి చలనం ఉండదు. కానీ అమ్మవారికి సౌందర్యము ఉన్నది, చలనము కూడా ఉంది. అందుకే సెలయేటి పక్కన కానీ సముద్రం ఒడ్డున కానీ కూర్చుంటే సమయం తెలియదు మనకి. ఎందుకు? అది చలత్సిద్ధ సౌందర్యము, చలిస్తున్నటువంటి సౌందర్యం. కాబట్టి క్షణ క్షణానికి కొత్తగానే కనిపిస్తుంది. ఒక నది ఒడ్డున కూర్చున్నా, ఒక సముద్రం ఒడ్డున కూర్చున్నా, సాయంత్రం బీచ్కి వెళ్దామని బీచ్ ఒడ్డులో కూర్చుంటే ఎంతసేపు అయిపోయిందో అలలు చూస్తూ, అవే అలలు, అదే సముద్రం, అదే నీరు, కానీ సమయం తెలియదు. ఎందుకు తెలియట్లేదండి అంటే అది నవనవోన్మేషమైన సౌందర్యము, అది చెప్పుకోవాలి. నవనవోన్మేషశాలిని అమ్మవారి యొక్క నామం. అంటే క్షణ క్షణానికి కూడా నవ ఉన్మేషము, అప్పటికప్పటికి కొత్త కొత్తగా కనిపిస్తుంది. ఆవిడలోంచి లావణ్యం అనేది ఉదయిస్తూ ఉంటుంది.
కాబట్టి మనలో ఉన్నటువంటి ప్రజ్ఞ కూడా నవనవోన్మేషశాలిని, నవనవోన్మేషశాలిని అయినటువంటి ప్రజ్ఞ మనలో ఉంది. అది అమ్మవారు మనకి ఇచ్చినటువంటిది. దాన్ని ప్రచోదనం చేసుకుంటే, దాన్ని మరింత దృఢపరుచుకొని సాధన చేసి పెంపొందించుకున్నట్లయితే మనం కూడా మహామహులం అయిపోతాం. శతావధానులు సహస్రావధానులు ఉన్నారంటే వారిలో వారి ప్రజ్ఞ నవనవోన్మేషశాలమైంది. అంటే నవనవోన్మేషంగా మనకి కనిపిస్తుంది. ప్రజ్ఞ నవనవోన్మేషశాలిని, సౌందర్య అమ్మవారి సౌందర్యం కూడా నవనవోన్మేషశాలిని అని మనం చెప్పుకోవాలి ఇక్కడ. అందువల్ల మహాలావణ్య సేవధి అనే అర్థానికి విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి అమ్మవారు విశ్వంలో ఉన్నటువంటి ప్రతి సౌందర్య గుణానికి కారణభూతమైనటువంటి మహాసౌందర్యము, దాన్ని మనం దర్శించాలన్నమాట. అప్పుడు మనకేమవుతుందంటే ప్రపంచం అంతా కూడా అందంగా కనిపిస్తుంది. ఎప్పుడు ఇలా ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ మనలో సౌకుమార్యం పెరుగుతుంది. అంటే హృదయగతమైనటువంటి సౌకుమార్యం, అంతర్గత సౌకుమార్యము పెరిగితే అందాన్ని ఆస్వాదించే గుణం అనేది వస్తుందన్నమాట. ఆస్వాదించాలి కానీ అది నేను పట్టుకొని వెళ్ళిపోతాను అనుకోకూడదు. అది నాకే చెందాలి, నేనే దాన్ని అనుభవించాలి, ఇలాంటి భావనలు మళ్ళీ ఆసురీ లక్షణాలు, దైవీ లక్షణాలు కావు. అమ్మవారి ద్వారా మనకి ఇంద్రియాలు ఇవ్వబడినాయి గనక పంచ భూతాత్మకమైనటువంటి ఈ శరీరంలో పంచ తన్మాత్రలు ఉన్నాయి గనక శబ్ద స్పర్శ రూపరస గంధాలతో మనం ఆ సౌందర్యాన్ని ఆస్వాదించగలుగుతున్నాం కాబట్టి ఆ సౌందర్యాన్ని ఆస్వాదించినంత వరకే అది నాకే సొంతం కావాలనుకోవడం స్వార్థము, దుర్మార్గము అవుతుంది. కాబట్టి ఇది మనం అంతరంగిక సౌకుమార్యం అంటే అది. తర్వాత సర్వారుణ, ఇది మనకి ధ్యాన శ్లోకంలోనే ఉంది. సర్వారుణ అంటే శిరస్సు మొదలుకొని కాలి గోళ్ల వరకు నఖశిఖ పర్యంతము అని మనకు వాళ్ళు చెప్తారు. ఎర్రని అనేటువంటి కాంతులని వెదజల్లేటటువంటి అమ్మవారు. ఎందుకు? అమ్మవారి పాదములు పద్మములు, అమ్మవారి యొక్క పిక్కలు అవి కూడా ఏంటంటే ఆరుద్ర పురుగుల రంగులో ఉంటాయని మనం చెప్పుకున్నాం కదా.
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభ జంగిక, స్మరతూణాభ జంఘిక అంటే ఎర్రని ఆరుద్ర పురుగుల రంగులో అమ్మవారి యొక్క పిక్కలు ఉన్నాయన్నమాట. ఇలా ఏవి అందంగా అమ్మవారి యొక్క సౌందర్యమే అరుణము, ఎర్రని కాంతులతో ఎర్రని కిరణాలని తన నుంచి ప్రసరింపచేస్తున్నటువంటిది అమ్మవారు. అంటే ఎరుపుదనం దేనికని మనం సంకేతంగా చెప్పుకున్నాం అంటే ఈ ఎరుపుదనం అనేది మనకి మనలో ఉన్నటువంటి అమ్మవారు తన అనురాగానికి, అలాగే ఏంటంటే చైతన్యానికి మనకి రూపాలుగా చెప్పుకున్నాం. సర్వారుణ అంటే అమ్మవారు ఎర్రగా ఉంటుంది. దుర్గాదేవి ఎర్రని కాంతులు కలిగి ఉంటే సరస్వతీదేవికి ఇలాంటి పేరే ఒకటి ఉంది, సర్వశుక్ల. సర్వశుక్ల సరస్వతి. సరస్వతీదేవి ఆపాదమస్తకము తెల్లగా ఉంటుంది. పోతన గారి పద్యం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏమిటది పోతన గారి పద్యం? తుషారపైన రజతాసలకాస పణీస కుంద మందార సుధాపయోదిశిత తామర సామర వాహిని శుభాకార తనొప్పు నిన్ను మదిగానగా నెన్నడగలుగు భారతి అంటూ ఆయన బోల్డని చెప్పాడు. అని అన్ని తెల్లని వస్తువులు ఆ విధంగా తెల్లగా భాషించేటటువంటి సర్వశుక్ల సరస్వతి అని సరస్వతీదేవి తెల్లగా ఉంటుంది. కానీ దుర్గాదేవి ఎర్రగా ఉంటుంది, లలితామ్బిక ఎర్రగా ఉంటుంది. ఇదనమాట సర్వారుణ అనే నామానికి మనకి అర్థం. నిష్పక్షపాతమైనటువంటి అనురాగం. అమ్మవారి అనురాగం ఎటువంటిది అంటే పక్షపాతం ఉండదు, అందరి పట్ల ఒకే రకమైన అనురాగం. అంతేకాదు అమ్మవారి అనురాగానికి మరో లక్షణం కూడా ఉన్నది. ఏమిటది అంటే అది అవ్యాజమైనటువంటి అనురాగం. వ్యాజము అంటే ఇక్కడ ఏదో ఒకటి ఆశించినటువంటిది, ఎటువంటిది మన నుంచి ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా మన మీద ప్రేమ చూపించేటువంటి. తల్లికి తాలూకా ప్రేమ అంతే కదండి. ఏదో ఆశించి మనల్ని తల్లి పెంచుతుందా? పెంచదు కదా. నువ్వు బాగుంటే చాలురా, నాకు అదే చాలు, నాకు ఏమి ఇవ్వక్కర్లేదు అంటుంది కదా అమ్మ. అదే జగన్మాత అయినటువంటి ఆమె కూడా మనందరి మీద కూడా అటువంటి అనురాగాన్ని, ప్రేమని నిరంతరం కురిపిస్తూ ఉంటుందన్నమాట. ఇది సర్వారుణ అనే నామానికి అర్థం అన్నమాట. తరువాత అనవద్యాంగి. అనవద్యము అంటే నిందింపడానికి వీలు లేనటువంటి, అంగి అంటే అంగములు కలిగినటువంటిది, అంటే లోపాలు పట్టుకోవడానికి అవకాశం లేనటువంటి శరీర నిర్మాణం కలిగినటువంటిది. అమ్మవారి తాలూకా శరీర సౌష్ఠవం అనేది ఎక్కడా ఇది బాగులేదు అని చెప్పడానికి ఉండదన్నమాట. ఇది బాగుంది, ఇది బాగులేదు అనడానికి లేదు, అన్నీ బాగుంటాయి. అంటే నకసిక పర్యంతము అమ్మవారు సౌందర్య లహరి, సౌందర్య రాశి. అందుకే సౌందర్య లహరి అన్నారు శంకరాచార్యుల వారు. కాబట్టి అమ్మవారు మహాలావణ్య సేవధి అనే నామంలో ఇప్పుడే కదా చెప్పుకున్నాం. కాబట్టి ఆవిడ అనవద్యాంగి. అమ్మవారి అంగములు కూడా అమ్మవారి యొక్క అంగములలో ఉన్నటువంటి శుభలక్షణాలను బట్టే మంగళకరమైనటువంటి శుభలక్షణాలు కలిగినటువంటి అంగములు కలిగినటువంటిది అని కూడా దీనికి మరొక అర్థం. దాన్ని బట్టే సాముద్రిక శాస్త్రం రాశారు అని కూడా మన వాళ్ళు చెప్తారు. అమ్మవారి యొక్క అంగముల యొక్క లక్షణములను ఆదర్శముగా తీసుకుని అవి ఏ శుభలక్షణములు అని సాముద్రిక శాస్త్రం నిర్మించబడింది, రచించబడింది అని మనం చెప్తారు. అందువల్ల ఇక్కడ అనవద్యాంగి అనేది వేరు చేస్తే 5 అక్షరాల నామం మనకి వేరుగా ఉంటుంది. సర్వారుణ అనవద్యాంగి అని కింద చెప్పుకున్నటువంటి నామాన్ని ఈ నామాన్ని కలిపేసామనుకోండి, 9 అక్షరాల నామం సర్వారుణ అనవద్యాంగి వేరు చెప్పుకుంటే మనం ఇప్పుడు చెప్పుకున్నట్లు మొత్తం సర్వారుణ అనవద్యాంగి అంటే మొత్తము ఎర్రని రంగుతో కాంతితో ప్రకాశిస్తున్నటువంటి, ఎటువంటి లోపములు లేనటువంటి మహాసౌందర్యంతో భాసిస్తున్నటువంటి ప్రకాశిస్తున్నటువంటి శరీర శోభ కలిగినటువంటిది, అంగ సౌష్ఠవం కలిగినటువంటిది అమ్మ. అదన్నమాట దీనికి మనం ఇలా చెప్పుకోవాలన్నమాట. కాబట్టి వంకలు పెట్టడానికి వీలు లేనటువంటి అవయవ సౌందర్యం అమ్మవారిది అని మనం చెప్పుకుంటాం. ఇటువంటి సౌందర్యం అమ్మవారికి ఉన్నా అమ్మవారికి మరొక ప్రీతికరమైనటువంటి అంశం ఏమిటి అంటే, స్వభావ లక్షణం ఏమిటి అంటే తత్వం గురించి కదా మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇంతవరకు రూపవర్ణన నుంచి క్రమక్రమంగా తత్వవర్ణనలోకి వెళుతున్నాం. ఏమిటి తత్వం అమ్మవారిది అంటే అలంకార ప్రియత్వం. దాన్ని సూచించేది సర్వాభరణ భూషిత. అమ్మవారు నకసిక పర్యంతము అరుణవర్ణములో భాసిస్తూ నకసిక పర్యంతము తన శరీరావయవాలని ఏ ఏ అవయవానికి ఏ ఏ ఆభరణంతో అలంకరించుకోవాలో ఆయా ఆభరణాలన్నింటినీ ధరిస్తుందిట. అంత ఇష్టం అమ్మవారికి అలంకరించుకోవడం అంటే, అలంకార ప్రియ. కాబట్టి అలంకారం లేకపోతే అమ్మవారి సౌందర్యానికి ఏమైనా లోటా? కాదే. ఆ ఆభరణాలకే ఆమె సౌందర్యం వల్ల మరింత శోభ చేకూరుతుంది, సౌందర్యం మరింత ఇనుమడిస్తుంది. ఆభరణాలు పెట్టుకోవడం వల్ల ఆమె సౌందర్యం ఇనుమడించడం లేదు.
ఆ ఆభరణాలు ఆమె ధరించడం వల్ల మరింత శోభాయమానంగా ప్రకాశిస్తున్నాయి. ఇదన్నమాట. మనకైతే మానవులం మనకైతే ఆభరణాలు పెట్టుకుంటే అందం అతిశయిస్తుంది. అమ్మవారు పెట్టుకుంటే ఆభరణం యొక్క సౌందర్యం, అంటే ఆవిడ ధరించిన ఆభరణాల తాలూకా సౌందర్యం ఆమె యొక్క అమ్మ యొక్క సౌందర్యం వల్ల మరింత భాసిస్తుంది. ఆమె పెట్టుకుంటే ఇంకా అందంగా కనిపిస్తుంది అనమాట. మళ్ళీ అటు వాళ్ళు పెట్టుకుంటే దానివల్ల మనకి అందం వచ్చింది అంటారు. తేడా ఉంది కదా ఈ భావంలో. అదన్నమాట సర్వాభరణ భూషిత అంటే అమ్మవారు అన్ని ఆభరణాల్ని ధరించి ఉంటుంది అని చెప్పడం. అయితే ఇక్కడ ఆభరణాలు ధరించింది అనడంలో సంకేతిత అర్థం ఒకటి ఉంది. ఏమిటవి? ఎటువంటి ఆభరణాలు అవి? వజ్రములు, ముత్యములు తాపడం చేయబడినటువంటి ఆభరణములు. వీటికి ఒక లక్షణం ఉంది. ముత్యం అనేది చంద్రునికి సంకేతం కదా. చంద్రగ్రహాన్ని శాంతి చేయాలంటే ముత్యం పెట్టుకోండి అని చెప్తూ ఉంటారు మనకి జ్యోతిష్ శాస్త్రంలో. చంద్రనాడి ఏది అంటే ఇడానాడిని సూచించేది. కాబట్టి ఇడానాడి మన ఎడమ పక్కన ఉంటుంది, పింగళనాడి మన కుడి పక్కన ఉంటుంది, మధ్యలో ఉండే సుషుమ్న కదా. కాబట్టి చంద్రగ్రహాన్ని సూచించేటటువంటి ముత్యముల హారం అమ్మవారు ముత్యాలు ధరిస్తుంది, ముత్యాల హారములు ధరిస్తుంది, అందుకు ధరిస్తుంది. దాన్ని సూచించడానికి ముత్యములతో దోహదపడతాయన్నమాట. అలాగే పగడం అనేది కుజగ్రహానికి చెందినటువంటిది, పగడములు కూడా ధరిస్తుంది. అమ్మవారి యొక్క ఆభరణాల్లో పగడాలు కూడా పొదగబడి ఉంటాయి. అయితే ఇది రక్తాన్ని, ఉష్ణాన్ని, అభయాన్ని సూచిస్తుంది. రక్తవర్ణం అనేది అభయముద్రని సూచిస్తుంది. అలాగే వజ్రం శుక్రగ్రహానికి చెందినది, ప్రకాశ వికాసాల్ని, ప్రమోదాల్ని మనకి అందిస్తుంది అమ్మవారు అని చెప్తుంది అనమాట. ఇది ఆభరణాల్లో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రత్నములు, వాటి యొక్క లక్షణములు. ఇన్ని లక్షణములు ఉన్న ఆభరణములు అమ్మవారు ధరిస్తుంది కాబట్టి సర్వాభరణ భూషిత, సర్వాభరణ భూషితాయై నమః అని మనం ఈ నామంతో అమ్మవారిని ధ్యానించాలి. స్వస్తి.
శ్రీ లలిత సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే అంశంతో శ్రీ వింజమూరి బాలమురళి గారు ధారావాహిక ప్రసంగం చేశారు. వారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.